ఏమండి పూజ గారు మీ గారి పేరు కృష్ణమూర్తి కదండి అవును మరి ఆ కృష్ణమూర్తి కూతురే లేదంటాడేంటి వెళ్ళి ఆయన్ని అడుగు కొంపదీసి వీళ్ళు కోటీశ్వరుడు కృష్ణమూర్తి కూతురుని కాకుండా వేరే కృష్ణమూర్తి కూతురైన మిమ్మల్ని తీసుకొచ్చేసారా మా నాన్న పేరే కృష్ణమూర్తి ఆ కృష్ణమూర్తి కోటీశ్వరుడు ఆయనే మా నాన్న ఓకే మరి ఆయన కాదంటాడేంటి దీని వెనుక ఏదైనా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉందా చెప్పండి స్టోరీ లేదు గీరి లేదు ను నసాపో ఓకే ప్లీజ్ ద నొదిలే పూజ గారు పూజ ఆ రండి భోజనం చేద్దాం భోజనం చేద్దాం నా కాకలేదు హాం థాంక్స్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆం భోజనాయ నమః ఆ భోజనం రైస్ మా హ్ హ ఆహా పులియా కొరు హ్ హ్ హ ఆహా నాకు తెలుసు వెచ్చగొడితే మీరు తింటారండి అబద్ధం చెప్తున్నావు నేను సారీ చెప్పాను కృష్ణమూర్తి మీ ఫాదర్ అని అబద్ధం చెప్పావు కదా కాదు ఆయనే మా నాన్న ఆయన కోటీశ్వరుడే కదా మరి డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు ఆయనకి డబ్బు అంటే ప్రేమ మరి నీ మీద లేదా ఆయనకి డబ్బుని తప్ప మనుషుల్ని ప్రేమించడం తెలీదు అసలేం జరిగింది పూజ గారు మనసులోని బాధ కొంచెమైనా తగ్గుతుందనుకుంటే చెప్పండి లేకపోతే వద్దు కోరికలు తీర్చడానికి ఓ ఆడది అవసరం కాబట్టి మా అమ్మని పెళ్లి చేసుకున్నాడు సొసైటీలో మగాడు అనిపించుకోవడానికి నన్ను కన్నాడు కార్లు బంగళాలు ఇంటి నిండా సర్వెంట్లు ఆయన దృష్టిలో కుటుంబం అంటే అంతే ఆయన మాట్లాడితే డబ్బు ఆలోచనలో డబ్బు రోజైనా ప్రేమగా మాట్లాడతాడని అమ్మా నేను రోజు ఎదురు చూసేవాళ్ళం రోజులు నెలలు సంవత్సరాలు గడిచిపోయాయి అమ్మ చచ్చిపోయింది డబ్బు కోసం ఓ మూర్ఖుడితో నా పెళ్లి జరిపించాలనుకున్నాడు నేను ఒప్పుకోలేదు నాన్న బెదిరించాడు నేను బతిమాలాడు నన్ను అర్థం చేసుకోలేని నాన్న నాకు అక్కర్లేదు అనుకున్నాను జరిగింది ఏ రోజైతే నాన్నని వదిలేసి వచ్చానో ఆ రోజే నాన్న దృష్టిలో నేను చచ్చిపోయాను పాపం ఈ విషయం తెలియక బాగుంది నా లైఫ్ లో కన్నా నీ లైఫ్లోనే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది ఉండు నీ స్టోరీని నా స్టైల్లో ఇంకా ఇంట్రెస్ట్ గా వాళ్ళకు చెప్పొస్తా కడుపంత నిండిపోయింది ఫుల్ నిద్ర వచ్చేస్తుందరా ఖర్చులు డబ్బులు అవ్వకుండా బాస్ అంటే కుదరదు ఇక్కడ అది కాదురా ఒంటరిగా నేను ఒక్కడిని గదిలో పడుకోలేనురా ఈ అడవిలో ఫిగర్ లేని దొరకగాని సగం బట్టలేసుకోండుగా ఈ తీసుకెళ్ళు నేను ఆ టైప్ కాదు ఆ మరి తోడు దేనికో ఈ ఏరియాలో దెయ్యాలు తిరుగుతుంటాయంట నీ పిండం పిల్లలకు పెట్టా ఈ వేళప్పుడా దెయ్యాల భాగ అవుతుంది అని నల్ల నల్లరావరాధం అసలే భయ్యూతో చూస్తుంటే మధ్యలో కళ్ళేసుకున్నా ఎంట్రీ ఏంట్రా ఆర్డర్ ఇస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తా నీ అబ్బా బ్రేక్ఫాస్ట్ లేదు నీ బంద లేదు బాగా కనుక కలరావనాథం ఈ గెస్ట్ హౌస్ లో దెయ్యాలే ఉండవు కదా లేవు కానీ ప్రేతాత్మ ఉంది అవును నాలుగు సంవత్సరాల క్రితం మా సారు లపాకిని తీసుకొచ్చాడు ఆమె ఈ ఫ్యానిక ఉరేసుకొని చచ్చిపోయి పడకుండా ఏమేనా ఎట్టి పరిస్థితుల్లోనూ లైట్ తరపడానికి వీల్లేదు రామగుండం పవర్ స్టేషన్ లాగా ఈ రాత్రి అంతా వెలుగుతుండే ఉండాలి అలాగైతే బిల్లు నీ అబ్బా నీ బిల్లు గోల పాడుగాను బతుకుంటే బఠానీలు అమ్ముకోవచ్చు కట్టను పోరాయి అరే కాస్త ధైర్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా నా వస్తున్నా ఇలాంటి సమయాల్లోనే ఒకరికొకరు చేదోడు వాదోడుగా కలిసి కట్టుగా ఉండాలి అహ ఏంట్రా అంత కట్టు కరిచా ఏమైంది ద ద ద ద ద ద ద ఇలా పట్టుకున్నారు కొంపదిషి ఆ టైప్ కాదురా ఏజెన్సీ ఏరియా కదా చలిగా ఉందని ఓ పక్కొక్కుతో చేస్తూంటే చెలంటా నేను ఏదైనా దియ్యాల కోసం భయపడుతున్నావా ఏంటి అబ్బా అసలు మా డీటెయిల్స్ నీకు అనవసరమయ్య అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు చెప్పు యాక్చువల్ గా అయిందాకే ఆ పెళ్లి తన స్టోరీ మొత్తం నాకు చెప్పింది తన ఫ్లాష్ ప్యాక్ నా స్టోరీ కన్నా ఇంట్రెస్టింగ్ క్విస్ ఉన్నాయి ఈ టైం లో రవనాదం ఎగిరిపోయింది గడిచిపోతుంది నీ ఎక్స్పెక్టేషన్స్ కరెక్ట్ సార్ ఆ పెళ్లికి బాబు ఆహా ఇంత భయములో కూడా ఎంత రిలీఫ్ అయిన మాట చెప్పావ్రా కాని వాళ్ళ నాన్న మనిషి కాదు మరి స్టోరీలు తగలయ్యా కథలో కూడా దెయ్యాల టాపిక్ ఏంట్రా నిజమే సార్ దయ్యాలు మనుషుల పీక కోరి పిలిచి పిలిచి తాగుతాయి దాని బాబు వాటి కన్నా టెంట్ వాటికి డబ్బుల దయ్యం పట్టింది సార్ కాస్త కూస్తో ధైర్యంగా ఉన్న నన్ను దెయ్యం పేరు ఎంత పోయి పెట్టా దెయ్యాల టార్చర్ కంటే నీ టార్చరే ఎక్కువైపోయిందిరా నాకు పెద్ద మనసు చేసుకుని రేపు పొద్దున్న మమ్మల్ని వదిలేయండి నీకే టార్చర్ ఉండదు అలాగే వదిలేస్తాం కానీ ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళరా బాబు థ్యాంక్ యూ సార్ లైట్స్ ఉంటే నిద్రపడదు ఆర్పిస్తాను సార్ ఫ్లైట్ ఆర్పి బాకరా నువ్వు వెళ్ళరా ఓకే సార్ నీ ఇష్టం గుడ్ నైట్ సార్ శ్రీ అధిదేవ్ ప్రసన్నాంజనీయు

అరే రైల్ ఇంజిన్ కోతలాగా సౌండ్స్ ఏంట్రా అరే ఏంటి లేపండి రాడు తెల్లరిపోయిందా బయలుదేరదామా అడవి ఏనుగుల అరుపులేంట్రా అవి అరుపులు కాదు సార్ పడుకునేంత వరకు నువ్వు పడుకున్నావో నీ ఒ పర్మనెంట్ గా నేను ఇక్కడే ఉంచేస్తాను రా అసలు నిద్రపో మళ్ళీ గురక పెడుతున్నాడు రా అరే లేపడరా వీడిని చచ్చాడు అరే ఇడు తినేస్తున్నాడు రావరా నువ్వు లేవరా అరే ఎందుకురా నన్ను ఏం చూస్తావు నేనే పాపం రా అరే దండం పెడతాం ఇక దాని వల్ల కాదు కాని వెళ్ళి దుప్పట్లు పట్టండ్రా రణాలూ తిమిర్ సంహరణాలూ మధాలూ జగతికి ప్రాణాలు ప్రగతి రథర్ణియా మీరేం సార్ చుట్టూ కూర్చున్నారు నిద్ర నిద్రపడిద్దే తెల్లవారి వరకు టాయిలెట్ వచ్చినా సరే మళ్ళీ లేవన్సే నీకు కాపలా కూర్చోలేదు రామనాథం మరి మీ కళ్ళెందుకు సార్ లారీ డ్రైవర్ లాగా ఎర్రగా ఉన్నాయి రాత్రి అంతా మ్యూజికల్ నైట్ జరిగింది లేరా మారే ఎయిర్పోర్ట్ దగ్గర మా గానీ విమానం మూత కూడా నేను ఇష్టపోలేదు అన్న అది కుంభకర్ణుడు ఆ వాడేవడో ఓ కుంభాలు కుంభాలు భోజనం చేసేసిన మేమేం ఫీల్ అవ్వలేదు కానీ నిద్రలో కూడా రాక్షసగడమే మీరంతా టెన్షన్ లో ఉన్నట్టున్నారు మైండ్ రిలీఫ్ అయింది యోగా చేద్దాం రండి అరే రాత్రి చేసిన గురకల పది సార్లు ఏంట్రా యోగా చేసుకో డాన్స్ చేసుకో ఏవైనా చేసుకో సౌండ్ లేకుండా మ్యూట్ చేసుకో మీకు అసలు బొత్తిగా హెల్త్ కాన్షియస్ లేదు మీ కరమా cảm ơn anh, hả, là bớt thank you, sir. <coughs> <coughs> ఆర్తనాదాలు తెలీదన్నా ఆ నాదని ఏపులో లాక్కుపోయిందేమో వెంటకండి రా ఏం జరిగిందో చూద్దాం బాధండి ఇంకా లాభం లేదురా వాడిని భరాయించడం చాలా కష్టంగా ఉంది ఏ సత్వానం ఆ పని చేయరా పర్మినెంట్ గా నీ పెళ్ళాం పక్క ఇంటితో సెటిల్ అయిపోతుంది వదిలే. మన పని పూర్తయ్యేంత వరకు వాడు మనల్ని డిస్టర్బ్ చేయకుండా ఏదైనా ఒక ఐడియా చెప్పి ちゃうంటరా. నేను ఒక మంచి ఆలోచన చెప్పరా అవనాదం. నేను అడిగిన ఐడియారా? ఐడియా అంటే ఆలోచనరా సుంటా. చెప్పి చాబు. మరి కూర్చో. యాదేవి సర్వభూతి సాత్తు రూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఏదో ఐడియా చెప్తాడని మంత్రాలు చదువుతాడు. పొంపది చాటబడ చేస్తాడేంటిరా? ఏంటిది సైనిడా విరోచనం మాత్రా ఏ ట్యాంక్ బ్లాక్ అయిందా ఆ బకాసురుడు చేస్తలకి కరెక్ట్ విరుగుడు రామనాథం నీకేనా మతిపోయిందా ఇది వేసుకుంటాడు మోసం ఫ్రీ అయ్యి మనకు బిల్లు ఎంత తెత్తాడు పొరపాటు పుట్టి రామనాథం ఇది ఒక్కడు వేస్తే దీని దెబ్బకి నాగార్జున సాగర్ గేట్లు మొత్తం ఎత్తేసినట్టుగా వాడి పంచి ప్రాణాలు బ్యాక్ డోర్ గుట్ట తండ్రుకుంటూ వస్తాయి దెబ్బకి తోట కూరగాడలాగా బాత్రూమ్ కి అతుకు తెస్తాడు శవాషరాత్యంగా రామనాథం ఈ టాబ్లెట్ వాడికి ట్విస్ట్ మనకి రెస్ట్ ఒరే ఐసు స్పెషల్ జ్యూసు